Welcome to GGLnews.
cmchandrababu పర్యటనను జయప్రదం చేయండి. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ గుడిసె కృష్ణమ్మ. 7న ఎమ్మిగనూరు మండలం కలుగట్ల గ్రామంలో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు పర్యటనను విజయవంతం చేయాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి, కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలతో మనసు కలిచివేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, లోకేష్ తమకు సమన్వయం పాటించాలని కోరుతున్నారన్నారు.
రాబోయే 7వ తేదీ రోజున ఎమ్మిగనూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా, రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారనేటువంటి ఒక శుభవార్తని పాత్రికేయ మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన ఉద్దేశం, రైతులకు గతంలో రీసర్వే పేరు మీద అనేక ఇబ్బందులు గురి చేసి ఇష్టారాజ్యంగా గట్ల దగ్గర నుంచి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్క రైతును కూడా పూర్తిగా ఇబ్బంది పెట్టి వారి ఆస్తులకు, వారికి సంబంధించినటువంటి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులకు పాసుబుక్కుల మీద కూడా గత ముఖ్యమంత్రి ఫోటోలు అచ్చు వేసుకున్నటువంటి చరిత్ర నుంచి ఈరోజు ఒక రైతుకు పాసుబుక్కులు రాజముద్రతో ఇవ్వడమే కాకుండా, అదే రకంగా డిజిటల్ పాస్బుక్ ఇస్తూ ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రైతు వేలిముద్ర ఈకేవైసీ చేసి ఆ పాస్బుక్లు ఇచ్చి ఆ రైతుకు మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని నాంది పలకడానికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం కలుగొట్ల గ్రామానికి, ఎమ్మిగనూరు మండలానికి వారు ముఖ్యమంత్రి రావడం జరుగుతుంది. మేమందరం
పట్టారు. ఆ యజ్ఞంలోన మనం చూసాం ఒక 2-3 రోజులుగా ఏ విధంగా అంటే ఆటంకాలు కలిగించాలి, అభివృద్ధిని జరగకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో డైవర్స్ పాలిటిక్స్ చేయాలని చెప్పి వైసీపీ వాళ్ళు ఎన్ని పాటలు పడుతున్నా, ఎన్ని కలలు కంటున్నా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు సార్ సారథ్యంలోన మేము ముందుకెళ్తాం. ఇప్పుడే అన్నగారు చెప్పినట్టు మా మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేశారు. వాళ్ళు ఎన్ని డైవర్ట్ చేసినా కూడా మీరు సంయమనం పాటించండి. ఎందుకంటే అట్లా చేసే వాళ్ళు ప్రజలంతా కన్ఫ్యూజన్ చేసి వీళ్ళని కూడా రెచ్చగొడితే చంద్రబాబు నాయుడు గారిని అంటే కార్యకర్తలు, నాయకులు రెచ్చిపోతారు, ఏదో ఒకటి మాట్లాడేస్తారు. కాబట్టి దీనివల్ల వాళ్ళ పార్టీకే నష్టం కలుగుతుందని ఒక వాళ్ళ ఆలోచన చేశారు. బట్ ఆ ఆలోచన మేము ఎప్పుడు కూడా ముందుకు సాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి తప్పకుండా మా ఏదైతే అజెండా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఏకైక agenda Telugu Desam party, BJP party, Janasena party ఏకైక అజెండా రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలి. ఇదొక్కటే మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే అన్నగారు అనేక విషయాలు చెప్పారు కాబట్టి మళ్ళీ నేను చెప్తే బాగుండదు. కాబట్టి దయచేసి రేపు జరగబోయే 7వ తారీఖున ప్రోగ్రామ్ ని అందరూ కూడా Telugu Desam party, BJP party, Janasena party అందరూ కలిసి కార్యకర్తలు, నాయకులు సక్సెస్ చేయాలని. ఎందుకంటే ఇది ఈ ప్రోగ్రామ్ లో జనేశ్వర రెడ్డి అన్న గారికి కొత్త కాదు, బట్ ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అందరి సహకారంతో అన్నగారికి మరింత మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.